నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు వార్షిక బడ్జెట్ సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు వార్షిక బడ్జెట్ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ మాబునిస్సా అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు.
కానీ మనకి యాక్చువల్ గా అయ్యింది 25-25, 25-26, 26-27 ప్రారంభ నిల్వ 30,35,73,096 రూపాయలు. మన మున్సిపాలిటీకి రాబోయే ప్రధాన ఆదాయ వనరులు.
102 కోట్ల రూపాయలతో 2026-27 బడ్జెట్ను ప్రవేశపెట్టగా కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలిపారు. పలువురు కౌన్సిలర్లు బడ్జెట్పై హర్షం వ్యక్తం చేశారు.
బడ్జెట్ను దాదాపుగా నంద్యాల చరిత్రలోనే అధ్యక్ష, నంద్యాల మున్సిపాలిటీ ప్రారంభమై ఇప్పటికీ 126 సంవత్సరాలైనటువంటి సందర్భంలో 126 సంవత్సరాల అధ్యక్ష, మొట్టమొదటిసారిగా 102 కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టడం నిజంగా అభినందించినటువంటి విషయం అధ్యక్ష. గడిచిన సంవత్సరం తీసుకుంటే మనము 72 కోట్లతో బడ్జెట్ పెట్టుకున్నాం అధ్యక్ష. కానీ ఈ సంవత్సరం ఏకంగా రెవెన్యూ రిసిప్ట్స్ అయితే 12 క్రోర్స్ అదనంగా వస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా మూలధనము స్టేట్ సెంట్రల్ ఎయిడ్ తీసుకున్నట్లయితే 18 క్రోర్స్ అదనంగా వస్తా ఉంది అధ్యక్ష. రెండు కలిసి 30 క్రోర్స్ పెరగడం ద్వారా మన బడ్జెట్ ను మనం 100% 102 క్రోర్స్ తో ఈరోజు ప్రవేశపెట్టుకున్నందుకు
102 కోట్ల రూపాయలతో బడ్జెట్ను తయారు చేసిన మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి అభినందనలు తెలిపారు. బడ్జెట్లో ఎక్కువ శాతం రోడ్లకు, డ్రైనేజీ కాలువల నిర్వహణకు కేటాయించడం జరిగింది. నంద్యాల పట్టణ అభివృద్ధికి మంత్రి ఎన్ఎండి ఫరూక్ చొరవతో వచ్చే 3 నెలల్లో 100 కోట్ల స్పెషల్ గ్రాంట్ కింద తీసుకొస్తున్నట్లు బడ్జెట్ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న పేర్కొన్నారు.
మున్సిపాలిటీలో శతకం బడ్జెట్ దాటింది మీ యొక్క సహకారంతోనే, అందరి యొక్క కృషి వల్ల జరిగిందనేసి ఇంతవరకు లేదు. ఇది ఇంకా స్కోప్ ఉంది, కానీ ఎగ్జాగరేట్ చేసి చెప్పకూడదు అనేది మన ఆలోచన. ప్రజెంట్ బడ్జెట్ ఎంత అవుతుందో, 72 కోట్లు ఎంతైతే పెట్టామో దాంట్లో సుమారుగా దగ్గర 40% హైక్ ఇచ్చాం. సో 40% అంటే 102 కోట్లు వరకు హైక్ ఇచ్చాం కాబట్టి అంతవరకు ఎక్కువ ఇచ్చుకున్నా కూడా బాగుండదు, స్కోప్ ఉంది. అలాగే ఈ యొక్క 102 కోట్లలో 64 కోట్ల రూపాయలు మన ఓన్ ఫండ్స్, అంటే దగ్గర దగ్గర 67% అధ్యక్ష. 67% ఈ మున్సిపాలిటీ సంపాదిస్తుందంటే కనుక ఆషామాషి వ్యవహారం కాదు. ఇలా దీన్ని ఈ యొక్క 67%ని కూడా ఏ విధంగా ఎక్స్పెండిచర్ అవుతుంది అనే విషయాన్ని కూడా గమనించుకుంటే, but more than 60% grant ఉంది. This is clear. So ఆ క్రమంలో మనకు 100 కోట్లు రాబోతుంది అనేసి మంత్రి గారు చెప్పారు. మనం సుమారు 100 కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీకి డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ కోసం రాబోతుంది అనేటువంటి విషయం చెప్పారు. ఎందుకంటే
మున్సిపల్ బడ్జెట్ కనీ విని ఎరుగని రీతిలో 102 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు. రానున్న కాలంలో నంద్యాల అభివృద్ధి పయనంలో ముందుకు సాగనుంది. ప్రధానంగా రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ అధికారుల కృషితోనే సాధించామని వారికి అభినందనలు తెలిపారు.
విషయం అంటే మన కమిషనర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు, 64 కోట్ల రూపాయలు కేవలం మన మున్సిపాలిటీకి ఆదాయముగా, మిగిలిన 102 కోట్లలో దాదాపుగా 58 కోట్లు ఇతర వాటిల్లో వస్తుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒకటి ఎల్ఆర్ఎస్ ఈ స్కీమ్స్ పెట్టారు అధ్యక్ష. మన దాని ప్రకారంగా ఎస్టిమేషన్ దాదాపు 15 కోట్ల రూపాయల దాంట్లో ఎస్టిమేషన్ చూపించాం. కొంచెం అధికారులు కూడా ఇంకొంచెం బాగా మోటివేట్ చేసి ఆ ఫిగర్ తగ్గకుంటే మనలో మనకు 15 కోట్ల రూపాయలు 100% మనం రీచ్ కావాలనే ఉద్దేశం. ఎందుకంటే అధ్యక్ష గతంలో మనం 77 కోట్లు మనం పెట్టుకున్నాం, కానీ వచ్చేసరికి 68 కోట్లకు వచ్చాం. కాబట్టి ఈ 102 కోట్లు తగ్గకుండా రావాలి అంటే ఇటువంటి వాటి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి మనం ఎల్ఆర్ఎస్ స్కీమ్ మీద కానీ బీపీఎస్ స్కీమ్ మీద పెట్టినామంటే, ఎందుకంటే ప్రజలు కూడా చాలా మంది అందరూ కూడా కట్టడానికి సుముఖంగానే ఉన్నారు, కానీ కొంచెం మోటివేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కొంచెం కోరుకున్నా అధ్యక్ష. ఇంకోటి ఏమని చెప్పారు కమిషనర్ గారు, డంప్ యార్డ్ గురించి చెప్పారు. నిజంగా స్వచ్ఛ నంద్యాల స్వర్ణ నంద్యాల లెక్కనే తయారు చేశారు అధ్యక్ష. ఈ
రెవెన్యూ వసూళ్లలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ల అంకిత భావంతో వసూళ్లు చేయడంతో నంద్యాల మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకొచ్చారని పేర్కొన్నారు. భవిష్యత్తులో మంచి ప్రణాళికతో రెవెన్యూలో వసూళ్లపై ప్రత్యేక దృష్టి పెడతామని అధికారులకు ప్రజలు సహకరించాలని కోరారు. ప్రజలు బకాయిలు సకాలంలో చెల్లిస్తే అభివృద్ధి పరుగులు పెడుతుందని పేర్కొన్నారు. బడ్జెట్కు అందరూ ఆమోదం తెలిపారు. కౌన్సిలర్లు, అధికారులు సహకారంతో మరింత అభివృద్ధికి పాటుపడతామని అన్నారు.
26-27కు సంబంధించి దాదాపు 102 కోట్ల చిల్లర మనము బడ్జెట్ నంద్యాల అభివృద్ధికి కేటాయించడం జరిగింది. దాని సందర్భంగా ఎవరైతే గౌరవ సభ్యులందరూ ఏకపక్షంగా ఆమోదించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో నంద్యాల అభివృద్ధికి మెరుగైనటువంటి కృషి చేస్తామని, ఏదైతే ఇప్పుడు కేటాయించిన బడ్జెట్ ని నంద్యాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా ముఖ్యంగా ఈ సంవత్సరము శానిటేషన్, రోడ్స్ అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి వీటి మీద ఎక్కువ కేటాయించడం జరిగింది. అదే విధంగా ముఖ్యమైనటువంటి ఆదాయము మన మున్సిపాలిటీ నుంచి వచ్చే విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. నంద్యాల పట్టణ అభివృద్ధికి వీలైనంత వరకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.